హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈ వీడియోలో మీకు నేను సింపుల్గా అలసందల కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. నేను ఇక్కడ పచ్చి అలసందలు తీసుకుంటున్నాను. ఈ అలసందలు వచ్చేసి చాలా ఫైబర్ రిచ్ ప్రోటీన్ అండి. ఫైబర్ ఎక్కువ ఉంటుంది. నెక్స్ట్ ఈ అలసందల్లో మనకి ఐరన్ అనేది చాలా పుష్కలంగా ఉంటుంది. సో మనం ఇవి తీసుకోవడం వల్ల, మన డైట్లో ఇంక్లూడ్ చేసుకోవడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. మనకి పచ్చివి దొరికినప్పుడు చేసుకుంటే చాలా హెల్త్ అనేది చాలా ఇంప్రూవ్ చేసుకోగలము. సో దీనికి మనము ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, నెక్స్ట్ పచ్చి ఉల్లిపాయలు కొంచెం కొన్ని, నెక్స్ట్ పచ్చి కొబ్బరిని తీసుకోవాలండి కొంచెం, నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీరని తీసుకోండి. తర్వాత ఇందులోకి 5-6 పచ్చిమిరపకాయలు తుంపుకొని ఇలా వేసుకొని మొత్తం కొంచెం సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకొని తర్వాత ఒక కుక్కర్ పెట్టేసి అందులో ఆయిల్ వేసి కొంచెం జీలకర్ర, ఉల్లిపాయలు, నెక్స్ట్ కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. బాగా వేగనివ్వండి. పచ్చివాసన అవి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేగనిస్తే సరిపోతుంది. తర్వాత మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి మసాలా పేస్ట్ని వేసేయాలి. ఇక్కడ మెయిన్ టేస్ట్ వచ్చేసి ఈ మసాలా పేస్టే అండి. ఇక్కడ మనం కారము, నెక్స్ట్ ధనియా పౌడర్ అలా ఏమీ యూజ్ చేయట్లేదు. మొత్తం ఫ్లేవర్ అంతా ఈ మసాలాతోనే ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీలోకి కడుపు ఫుల్గా హాయిగా ఉంటుంది. మనం తిన్న ఫ్లేవర్ అనేది చాలా బాగా తెలుస్తుంది అలసందలది. నెక్స్ట్ ఇందులో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, అందులో కొంచెం సాల్ట్ వేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ అడుగంటకుండా మనము బాగా ఫ్రై చేసుకోవాలండి, లో ఫ్లేమ్లో పెట్టేసుకొని. తర్వాత ఇందులోకి మనము పచ్చి అలసందలు కూడా వేసేసుకోవాలి. ఇక్కడ నేను అలసందలతో పాటు వంకాయలు కూడా వేసుకుంటున్నానండి. మీకు ఇష్టం లేకపోతే ఓన్లీ అలసందలతోనే వేసేసుకుని నేను కాంబినేషన్ చేసుకుంటున్నాను. ఇవి బాగా కలుపుకోవాలండి. ఎట్లా అంటే మనము పచ్చి వాసన పోయే వరకు వాటర్ ఏమి వేయకుండా మొత్తం పేస్ట్లోనే ఇవి కూడా మనకి కొంచెం మగ్గేలాగా కలుపుకోవాలి. ఇందులో కాంబినేషన్ వంకాయలు కూడా వేసుకుంటున్నానండి. కొంతమంది ఆలు వేసుకుంటారు. సో మీ ఇష్టం అండి. మీకు వంకాయలు ఇష్టం లేదంటే స్కిప్ చేసి ఓన్లీ అలసందలతోనే కర్రీ చేసుకోండి. సో నేను కొంచెం క్వాంటిటీ కూడా ఎక్కువ వస్తుంది కదా అనేసి వంకాయలు కూడా కాంబినేషన్ వేసి చేస్తున్నాను. సో ఈ వంకాయలు అలసందలు మొత్తం మనకి ఆ పేస్ట్లో బాగా మగ్గిపోయేలాగా ఒక 2 మినిట్స్ ఫ్లేమ్ లోలో పెట్టేసి మగ్గించుకోవాలి. తర్వాత ఇందులోకి మనము ఒక గ్లాస్ వాటర్ని లేదా మనకి 2 గ్లాసుల వాటర్ మీ కన్సిస్టెన్సీని బేస్ చేసుకుని వాటర్ని యాడ్ చేసుకోండి. తర్వాత కుక్కర్ మూత పెట్టేసి ఒక 3 విజిల్స్ వచ్చేలాగా మీరు చూసుకోండి, సరిపోతుంది. 3 విజిల్స్ వచ్చిన తర్వాత మనము ఓపెన్ చేసి చూస్తే మనకి కర్రీ ఇలాగ మనకి ఉడికిపోయి ఉంటుందండి. సో మనము ఈ కర్రీ ఎంతో టేస్టీగా ఉంటుందండి. మనకి హాయిగా ఉంటుంది తింటూ పొట్టకి. ఎటువంటి మసాలా ఫ్లేవర్స్ ఎక్కువ లేకుండా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీరు మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్.